హలో అండి నమస్తే నేను మీ రాసి అందరూ ఎలా ఉన్నారు ఖచ్చితంగా అందరం బాగుంటాం ఏదో ఒకటి మాట్లాడేయాలి మైక్ దొరికితే ఏమన్నా మాట్లాడవచ్చు అని కాదు కానీ అండి ఐ స్ట్ వాంట్ టెల్ సంథింగ్ అబౌట్ మై సెల్ అండ్ ఆల్సో ఒక ఇష్యూ జరుగుతుంది శివాజీ గారు ఏదో వాస్ టాకింగ్ అబౌట్ సంథింగ్ అండ్ శివాజీ గారు మాట్లాడేది హండ్రెడ్ పర్సెంట్ తప్పనైతే నేను అనను బట్ పర్టికులర్గా గా కొన్ని ఆస్పెక్ట్స్ చెప్పారు ఆయన అది ఇట్ ఇస్ నాట్ రైట్ హీరోయిన్స్ గురించి అని కాదు కానీ అండ్ ఆల్సో ఆయనే హీ ఫీల్ సో బ్యాడ్ అబౌట్ హిమ్ దాండా రెండు మూడు పదాలు ఆయన మాట్లాడటం జరిగింది అండ్ సారీ ఐ న్యూ హిమ్ ఐఎమ్ నాట్ టాకింగ్ అబౌట్ దిస్ శివాజీ గారి గురించి కాదు కానీ ఐ జస్ట్ వాంట్ టెల్ సంథింగ్ అబౌట్ మీ దట్ వాట్ ఐ హల్వ్ ఇన్ దిస్ అనవసరంగా అక్కర్లేకుండా సో ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ త్రీ ఇయర్స్ బ్యాక్ మా హస్బెండ్ ఒక క్లిపింగ్ చూపించారు ఒక షో ఒక ఛానల్లో మీ అందరికి మీరు రెగ్యులర్ గా చూస్తుంటారు జడ్జెస్ కూడా మీకు ఆల్రెడీ తెలిసిన వాళ్ళే అందరూ అందులో నాకు ఒక కాల్ వచ్చింది అక్కడి నుంచి కాల్ వచ్చి ఇలాగ ప్రేసరవి సీక్వెల్ స్కిట్ చేద్దాం అనుకుంటున్నాను మేడం చేయాలి అని అడిగారు నేను చెప్పాను కొన్ని ఎపిక్స్ ని మనం టచ్ చేయకూడదు ఐ మీన్ కొన్ని కొన్ని ఇప్పుడు సావిత్రిమ్మ లెజెండరీ లెజెండ్ అలాగా ప్రతి ఆర్టిస్ట్ కి ఒక మూవీ ఉంటది సో నాకు కొన్ని మూవీస్ లో ప్రేసరవి మీ అందరికి చాలా ఫేవరెట్ ఇప్పటికి కూడా చిన్న పిల్లలందరూ కూడా నన్ను గుర్తుపడుతున్నారంటే ఓన్లీ బికాస్ ఆఫ్ క్రేజ్ రావి రెగ్యులర్గా వస్తుంది కాబట్టి ఛానల్స్ ఆ మూవీని మీరు సీక్వెల్ చేయటం సీక్వెల్ ఇన్ ద సెన్స్ మీరు ఎలాగో కామిక్ గానీ తీస్తారేమో నాకు చేయనండి నేను ఐఎమ్ నాట్ ఇంట్రెస్టెడ్ యాజ్ అ జడ్జ్ యూ వాంట్ మీ టు కమ్ యాజ్ అ గెస్ట్ ఐ కమ్ బట్ అయినా కూడా దాన్ని సీక్వెల్ చేయడం అనేది కరెక్ట్ కాదు అని నేను చెప్పాను హీ సైడ్ ఓకే అయిపోయింది ఇది నేను జానకి కలగని లేదు షూటింగ్ రన్నింగ్ లో ఉన్నట్టు గుర్తులేదు నాకు సరే ఇట్ వాజ్ వెరీ లాంగ్ బ్యాక్ అయిన తర్వాత ఒక స్కిట్ చేశారండి సేమ్ ఛానల్ కి స్కి చేస్తే అది నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నాను రాశి ఫలాలు అనేది వర్డ్ వాడారు దానికి యాంకర్ ఆ ఎపిసోడ్ యాంకరు రాశి గారి ఫలాలు గురించి మాట్లాడుతున్నామని అడిగింది నేను అది గమనించలేదు అంటే మైండ్ తీసుకోలేదు ఇప్పుడు బాగా మాట్లాడుతున్నారు ఆవిడ ఓకే ఫైన్ రాశి ఫలాలు అనేది మామూలే అది మనకందరికి తెలుసు రాశి గారి పలా రాశి ఫలాల్లో నేను లేను రాశి ఇస్ నాట్ మై ఓన్ నేమ్ ఐఎమ్ విజయలక్ష్మి ఓకే సినిమా పేరు నాకు రాశి తెలుగులో తమిళ్లో మంత్ర రాశి గారి పలాలు గురించి గారులో ఉన్నా సో షీ వాస్ టాకింగ్ అబౌట్ అండ్ ద జడ్జెస్ కూడా ఒక ఆవిడే ఉన్నారు లేడీ ఐ కాంట్ లవ్ నేను ఆ ప్లేస్లో ఉండుంటే ఒక నిమిషం అండి ఆపేసి ఏంటండి వాట్ ఈస్ దిస్ ఆర్ యూజింగ్ దిస్ రాశి గారి పలాలు అని ఎందుకండి అనవసరం కదా అనవసరంగా ఎందుకు కామిక్ చేయొచ్చండి బాడీ షేమింగ్ అనేది చేయడానికి కన్న తల్లికి కన్న తండ్రికి కూడా రైట్ లేదు అది మీ అందరికి తెలుసు ఇవాళ రేపు ఎందుకంటే పిల్లల్ని మనం ఏమన్నా అంటే కూడా పిల్లల్ని డైరెక్ట్ గా మీకు తెలుసు ఇష్యూస్ జరిగినాయి ఆల్రెడీ సో నేను సోషల్ మీడియా చాలా దూరంగా ఉంటాను టీవీ చాలా తక్కువ చూస్తాను అని నేను చెప్తే నమ్మరు బా టిట్యూడ్ ఐ డోంట్ ఈవెన్ నో వాట్ ఈస్ ద కాల్ యాటిట్యూడ్ సో అందరికీ ఒకటే చెప్తున్నానండి కామన్ గా అందరికీ చెప్తున్నాను నాట్ ఐ టాకింగ్ అబౌట్ అ జెండర్ ప్రెజెంట్ గా ఉండండి ఎందుకంటే అనవసరమైన టాపిక్ కెమెరా సెల్ఫీస్ సెల్ఫీ వీడియోస్ ఎవరు వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చింది వాళ్ళు మాట్లాడేయచ్చు సోషల్ మీడియాని ఒక మంచి ప్లాట్ఫామ్ గా యూజ్ చేయండి సోషల్ మీడియాని బ్యాడ్ చేస్తున్నారు ఓన్లీ బికాస్ ఆఫ్ దిస్ కైండ్ ఆఫ్ ఇష్యూస్ వల్ల ఎందుకు మీ ఫ్యామిలీని చూసుకోండి మీ ఫ్రెండ్స్ బాగున్నారా చూడండి మీకు నచ్చిన వాళ్ళతో మాట్లాడండి మీకు నచ్చిన నచ్చలేదా మాట్లాడటం మానేయండి అంతే తప్ప ఖాళీగా ఉన్న మొబైల్ ఫోన్ చేతిలో పట్టుకుని ట్రోల్ చేసుకుందామా ఏమందాము ఎవరిని ఏమన్నా ఎవరు ఎవరికి అయినటానికి రైట్ ఎవరికి ఉంది హూజ్ హావింగ్ ద రైట్ నేను యాక్చువల్లీ ఇది లీగల్ ఇష్యూ చేద్దాం అనుకున్నా బట్ అమ్మ ఒకటి అడిగారు నీకు ఏం కావాలి ఎగ్జాక్ట్లీ ఆడియో వాట్ ఆ క్వశ్చన్ నా దగ్గర ఆన్సర్ లేదు సో అది మీ అందరితో షేర్ చేసుకుందామని ఈ వీడియో పెడుతున్నాను యూ టాక్ టు మీ ఎలాగంటే కమెంట్స్ ద్వారా థ్యాంక్ యూ బీ హ్యాపీ బీ హెల్దీ